palnadu జిల్లా గురజాల శ్రీ పాతపాటమ్మ దేవాలయంలో ప్రతి మంగళవారం వచ్చు భక్తులకు వృద్ధులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ వారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర పంచాయతీ కమిషనర్ శివన్నారాయణ పాల్గొని అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి గురజాల పట్టణానికి చెందినటువంటి కొప్పు రావూరి సతీష్ సుప్రియ కార్తీక మాసం సందర్భంగా అన్నదానానికి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా స్మైల్ ఫౌండేషన్కు నయన్ బాబా ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా గురజాల స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, అలానే స్మైల్ ఫౌండేషన్ గురజాలలో ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని, స్మైల్ ఫౌండేషన్కు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, నెంబర్ గుండా సైదారావు పాల్గొన్నారు.
దాతల సహాయం సహకారాలు మరోలేని స్మైల్ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా అమ్మవారి ఆలయంలో, గురజాల శ్రీ పాతపాటి అమ్మవారి ఆలయంలో ప్రతి మంగళవారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలానే ఈ మంగళవారం గురజాల గ్రామ వాస్తవ్యులు కొప్పురావూరి సతీష్ గారు, సుప్రియ వారి దంపతులు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అలానే మన మిత్రుడు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మన ఫౌండేషన్కి ఇక్కడ జరగబోయే అన్నదాన కార్యక్రమానికి కూడా ఒక 25 కేజీల రైస్ బ్యాగ్ని స్పాన్సర్ చేశారు. అలానే ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గతంలో కూడా మేము చేసే ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో చాలాసార్లు సహాయ సహకారాలు అందించారు. మున్సిపల్ కమిషనర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్మైల్ ఫౌండేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సుప్రియ దంపతులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ కమిషనర్ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదాత సుఖీ భవ. అలానే ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని.